నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మన Kadapa నగరంలో కడప పెద్ద దర్గా ఉరుసు అయితే జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, ఉరుసుతో లైటింగ్ వెలుగులతో పెద్ద దర్గా అయితే వెలిగిపోతూ ఉంది. అలాగే జనాలు చూసుకున్నా సరే పెద్ద సంఖ్యలో తరలి రావడం జరిగింది. అలాగే దర్గా చుట్టుపక్కల చూసుకున్నా సరే, ఎక్కడ సందులలో చూసుకున్నా సరే జనాలు ఉన్నారు. అలాగే ఈ యొక్క జనాలలో ఒక సంఘటన అయితే నన్ను చాలా బాధించింది. ముందుకు వెళ్ళిన తర్వాత ఆ యొక్క సంఘటన ఏందనేది మీకు చూపిస్తాను. నాకైతే చాలా బాధ వేసింది. చూసిన తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను అలా ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ పక్కన మనం చూసుకుంటే ఒక ఆవిడ ఇద్దరు పిల్లలను అలా పండబెట్టుకొని ఆమె అయితే భిక్షాటన చేస్తూ ఉంది. చూసి నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే దేవుడు ఇంకా మనకు ఏమీ ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటాం కదా, నాకు ఆ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయని చెప్పేసి. ఇలా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పిల్లలు నామ వల్ల పెట్టుకొని దండం పెట్టి చాలామందిని అయితే భిక్షాటన అడుగుతూ ఉంది. అలా అడుగుతున్న వారిలో కొంతమంది మాత్రమే భిక్షాటన చేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళైతే తమ యొక్క పనిలో తాము పడి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను కూడా చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎవరైనా సరే మీరు ఎక్కడికైనా జాతరకి వెళ్ళినప్పుడు కానీ, బస్టాండ్లో కానీ, ఎక్కడైనా సరే ఇటువంటి వారు కనిపిస్తే కానీ తప్పకుండా అయితే వాళ్ళకు మీకు తోచినంత సహాయం అయితే చేయండి. రాబోయే రోజుల్లో నేను ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేయాలనే ఆలోచన ఉంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది నాకు కూడా తెలియదు. ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేయాలంటే డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ఒకరవ ఆలోచిస్తూ ఉన్నా. నేను ఒకరవ ఆర్థికంగా స్థిరపడిన తర్వాత చేసుకుందాం అనుకున్నా సరే, ప్రస్తుతానికి నా దగ్గర ఎంత ఉంటే నేను సంపాదించిన దాంట్లో కొద్దిగైనా సరే ఇటువంటి వారి కోసం ఖర్చు పెడదామని చెప్పి ఆలోచిస్తూ ఉన్నా. మన ఆలోచన మంచిదైతే కానీ ఆ దైవం కూడా మనకు తోడు ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. మరి ఈ జర్నీలో ఆ దైవం నా వెంట ఉండాలి, ఆ దైవంతో పాటు మీరందరూ కూడా నా వెంట ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. చాలామంది మహిళలు చిన్న పిల్లలను వేసుకొని ఇలా అడుక్కుంటూ ఉన్నారు. నాకైతే చాలా బాధ వేసింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.